అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
రాష్ట్రంలో రాజకీయ సమీకరణాలు మారుతున్నాయి. మరికొద్ది నెలల్లో ఎన్నికలు ఉండడంతో పూర్తిగా అధికార ప్రతిపక్ష పార్టీలు ప్రచారాలు హోరెత్తిస్తున్నాయి. ప్రస్తుతం యువతలో మార్పు తేవాలని చెప్పేసి jd lakshmi narayana గారు జై భారత్ పార్టీ అంటూ స్థాపించారు. ఈ పార్టీ అభ్యర్థులను కూడా ప్రకటించడం జరిగింది. అసలు ఏ విధంగా ఎన్నికలు ఉండబోతున్నాయో మనతో మాట్లాడేందుకు జై పార్టీ అధ్యక్షులు.
నేషనల్ పార్టీ బ్యాటరీ టార్చ్ సింబల్తో ఏ విధంగా ముందుకు వచ్చింది, నిరుద్యోగ సమస్యను తొలగించాలంటే మనం ఏం చేయాలి, అప్పులు పోవాలంటే ఏం చేయాలి, ఈ విషయాలు మాట్లాడుతున్నాం. డ్రగ్స్ నుంచి భారతదేశాన్ని, ఆంధ్రప్రదేశ్ని రక్షించాలంటే ఏం చేయాలి, ఇవన్నీ కూడా మాట్లాడుతున్నాం మనం. సో ఆ విధంగా జై భారత్ నేషనల్ పార్టీ వెళుతుంది. కాబట్టి అన్ని పార్టీలను నేను కోరుకుంటున్నది ఒకటి, అందరూ ఒక ప్లాట్ఫామ్ మీదకి వద్దాం, నిరుద్యోగ సమస్య మీద ఏం చేయబోతున్నామని చెబుదాం, అప్పులను రాష్ట్రం నుంచి తొలగించడానికి ఏం చేద్దామన్నది మనమంతా కలిసి మాట్లాడదాం. సో ఆ విధంగా జరిగితే ఏమవుతుందంటే ఒక కన్స్ట్రక్టివ్ ఎన్విరాన్మెంట్ ఉంటుంది. కానీ ఈ విధంగా ఒకరినొకరు తిట్టుకుంటూ దూషించుకుంటూ చేయడం వల్ల ప్రజలు ఒకరి నుంచి ఒకరు దూరంగా వెళ్ళిపోతున్నారు. రాజకీయాల పట్ల వాళ్ళ అభిప్రాయం కూడా చాలా స్థాయికి తగ్గి ఏ విధంగా రాజకీయాలు జరుగుతున్నాయనే మనం చూస్తూనే ఉన్నాం. ఒక పార్టీలో ఉన్న వాళ్ళు ఇంకొక పార్టీకి వెళ్ళి సీట్లు తెచ్చుకోవడం, రాత్రి వరకు ఆ పార్టీని తిట్టిన వాళ్ళు ఉదయం వెళ్ళి మళ్ళీ ఆ పార్టీలోకి వెళ్ళి వాళ్లకు సీట్లు ఇవ్వడం, ఎన్నో సంవత్సరాలుగా ఒక పార్టీలో పనిచేస్తున్న వాళ్ళను పక్కనకు పెట్టి ఇప్పటికిప్పుడు వచ్చిన వాళ్ళని సీట్లు ఇవ్వడం, ఇవన్నీ కూడా ఏం చేస్తుందంటే రాజకీయాల కంటే ఒక స్టాండర్డ్ లేదు, రాజకీయాల్లో ఏమైనా చేయొచ్చు అన్న భావనలు తీసుకొస్తే ప్రజలలో ఈ విధంగా మెచ్చుకోరు. అందువల్ల జై భారత్ నేషనల్ పార్టీ ఎప్పుడు కూడా స్వచ్ఛ రాజకీయాలు, కన్స్ట్రక్టివ్ రాజకీయాలు, అందరం కలిసి రాష్ట్రాన్ని అభివృద్ధి ఎలా చేయాలన్నది మనమందరం కూడా ఆలోచించాలని మేము అంటున్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చూసుకుంటే ముఖ్యంగా మనకు ఇవ్వనిది ప్రత్యేక హోదా. ప్రత్యేక హోదా గురించి అన్ని పార్టీలు అప్పుడు గొడవ పెట్టాయి. తెలుగుదేశం మొదట్లో ప్రత్యేక హోదా అనింది, ఆ తర్వాత ప్రత్యేక ప్యాకేజ్ అన్నారు, మళ్ళా ప్రత్యేక హోదాకు వచ్చారు. అదే మీరు చూసుకుంటే వైఎస్ఆర్సీపీ తీసుకుంటే ప్రస్తుత ముఖ్యమంత్రి గారు అన్నారు 25 మంది ఎంపీలను ఇవ్వండి మేము మెడలు వంచుతామన్నారు. ఎవరి మెడలు వంచలేదు. సో ఆ విధంగా తీసుకుంటే మనకు ఏ విధంగా ప్రయోజనం చేయని భారతీయ జనతా పార్టీతో వీళ్ళందరూ వెళ్ళి మళ్ళీ పొత్తు పెట్టుకున్నారు. విభజన హామీలు ఏమీ చేయలేదు. ఉత్తరాంధ్రకు కానీ రాయలసీమకు కానీ బుందేల్ఖండ్ ప్యాటర్న్తో మేము సంవత్సరానికి 50 కోట్లు ఇస్తామన్నారు, అది జరగలేదు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఈ మధ్యలో వచ్చింది, మరి దాని గురించి ఏమీ అడగలేదు. కాబట్టి మన రాష్ట్రానికి ఈ విధంగా అన్యాయం చేస్తున్న పార్టీతో మరి పొత్తులు ఎందుకు పెట్టుకున్నారో అన్నది కూడా ఎక్కడా చెప్పలేదు. ఓకే, పెట్టుకున్నారు. మరి ఆ పొత్తులు పెట్టుకున్న తర్వాత ప్రధానమంత్రి గారి దగ్గర నుంచి ఏదైనా ఒక స్టేట్మెంట్ ఇప్పించగలిగారా? మొన్న చిలకలూరుపేటలో మొట్టమొదటిసారిగా భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం మరియు జనసేన కలిసి మీటింగ్ పెట్టాయి.
అందులో ప్రధానమంత్రి గారు ఏ విషయం గురించి కూడా మాట్లాడలేదు. ప్రత్యేక హోదా గురించి మాట్లాడలేదు, విభజన హామీల గురించి మాట్లాడలేదు, ఆ తర్వాత స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడలేదు, రైల్వే జోన్ గురించి మాట్లాడలేదు, పోలవరం గురించి మాట్లాడలేదు. అంతకుముందు పోలవరం అన్నది ఏటీఎం అన్న ఆయన వ్యక్తి ఈ విషయం ఏమీ మాట్లాడలేదు. మరి ఈ విధంగా రాజకీయాలు మారుతుంటే మరి ఏమవుతుంది రాష్ట్రానికి? అందువల్ల వీళ్ళు చెప్పాలి, మేము ఎందుకు పొత్తు పెట్టుకున్నాం, పొత్తు పెట్టుకున్న తర్వాత బీజేపీ నుంచి మేము రాష్ట్రానికి ఏం తెస్తున్నామని చెప్పాలి. మరి మీరు అన్నట్టు బీజేపీకి 10 అసెంబ్లీ సీట్లు కూడా ఇవ్వడం జరిగింది. I think 6 Lok Sabha సీట్లు కూడా ఇవ్వడం జరిగింది. మరి ఎందుకు ఇచ్చారు, ఏ విధంగా ఇచ్చారు అన్నది కూడా ప్రజలకు తెలియజేయాలి ఈ పార్టీలు. ఆ విధంగా మేము కోరుకుంటున్నాం.
చెప్పండి సార్, ఏ విధంగా చూడొచ్చు జనసేన పార్టీ పూర్తిగా సీట్లు తగ్గించుకుంది, బీజేపీ కోసం సీట్లు తగ్గించుకుంది, అలాగే పవన్ కళ్యాణ్ పిఠాపురంలో పోటీ చేయడంపై ఏమంటారు సార్?
వారు నిర్ణయించుకున్నారు ఎన్ని సీట్లు తీసుకోవాలని. మొదట 24 అన్నారు, ఆ తర్వాత 21 అన్నారు. ప్రస్తుతం వారు పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నారు. వాళ్ళ ఎన్నికల సమీకరణాలు, మిగతా సమీకరణాలు చూసుకుని వారు పోటీ చేస్తున్నారు. అక్కడ మంచి వ్యక్తులు రావాలి అసెంబ్లీకి, there is no doubt. కానీ ఈ సమీకరణాల పేరుతో ఏ విధంగా జరుగుతున్నదన్న కూడా ప్రజలు గమనిస్తున్నారు. రాజకీయాల్లో స్వచ్ఛత ఎంతవరకు ఉంది? మొన్నటి వరకు ఒక పార్టీలో ఉన్న వాళ్ళని తీసుకొని ఇక్కడ పార్టీలో టికెట్లు ఇవ్వకపోవడం వల్ల ఇక్కడ కూడా అనేక మంది నిరసనలు వ్యక్తం చేశారు. ఈవెన్ ఏ పార్టీ తీసుకున్నా కూడా అలాగే ఉంది. సో ఈ విధంగా రాజకీయాలను ఈ స్థాయికి తీసుకురావాలా అన్నది కూడా మేజర్ పొలిటికల్ పార్టీలు ఆలోచించాలి. అన్ని పార్టీలు కుర్చీలో కూర్చోవాలన్న ఉద్దేశంతోనే వెళుతున్నాయి, కానీ ఏం చేస్తామన్నది చెప్పట్లేదు. మీరు ఏం చేస్తారు అంటే ఇది ఉచితంగా ఇస్తాం, ఇది ఉచితంగా ఇస్తాం, ఇదే మాట్లాడుతున్నారు తప్ప రాష్ట్రాన్ని ఒక అభివృద్ధి కేంద్రంగా ఎలా మారుస్తారని చెప్పట్లేదు. కానీ జై భారత్ నేషనల్ పార్టీ మా మేనిఫెస్టోతో వచ్చాం. 175 నియోజకవర్గాలు 175 అభివృద్ధి కేంద్రాలుగా మాట్లాడాలని అంటున్నాం. Why not 175 అన్నారు, మేము కూడా అంటున్నాం 175 నియోజకవర్గాలు కూడా అభివృద్ధి కేంద్రాలుగా మార్చాలి. ఎలా మారుస్తారు? మా దగ్గర బ్రహ్మాండమైన ప్రపోజల్ ఉంది. కాబట్టి ఆ విధంగా ఆలోచించే విధంగా రావాలి. కానీ కేవలం కుర్చీలో కూర్చోవడానికి మన పార్టీకి ఉన్న విలువలు, మన పార్టీ ఏ సిద్ధాంతాల మీద ఆధారపడి వచ్చిందో ఆ సిద్ధాంతాలను పక్కన పెట్టేసి అందరితో పొత్తులు పెట్టుకోవడం ఈ విధంగా కేవలం ఆంధ్రప్రదేశ్లోనే కాదు, మొత్తం భారతదేశంలోనే జరుగుతుంది. 400 కన్నా ఎక్కువ సీట్లు రావాలని చెప్పేసి ఏ విధంగా కేంద్రంలో ఉన్న బీజేపీ పొత్తులు పెట్టుకుంటుందో చూస్తే మరి రాజకీయాలు ఇంత స్థాయికి రావాలా, ఇంతగా పతనం అవ్వాలా అన్నది కూడా తెలియట్లేదు. అందువల్ల వీటన్నిటికీ కూడా ఒక సమాధానం చెప్పడానికి జై భారత్ నేషనల్ పార్టీ అన్నది మళ్ళా రాజకీయాల్లో కొన్ని విలువలు తీసుకురావడానికి ప్రయత్నిస్తోందని మీకు తెలియజేస్తున్నాను.
jd lakshmi narayana గత ఎన్నికల్లో జనసేన నుండి పోటీ చేసి విశాఖలో మంచి ఓట్లు వచ్చాయి. మరి ఇప్పుడు అదే జనసేన నుండి పోటీ చేస్తే ఎంపీ అయ్యేవారు కదని చాలామంది అనుకుంటున్నారు సార్, ఏమంటారు సార్?
అనుకుంటుండొచ్చు, రకరకాలుగా అనుకుంటుండొచ్చు. విశాఖ ప్రజలు చాలా మంచివారు. ఎప్పుడు కూడా వారు నాకు పాజిటివ్గా ఆలోచిస్తుంటారు. నాకు మంచి జరగాలి, ఎక్కడో ఒక చోట వారి గొంతుకలు వినపడాలి అని విశాఖవాసులు అనుకుంటుంటారు. కాబట్టి వారికి ఎప్పుడూ కూడా నేను కృతజ్ఞతలు వ్యక్తం చేసుకుంటుంటాను. అందుకనే గతంలో నేను ఇక్కడే పోటీ చేశాను, మళ్ళీ ఇక్కడే పోటీ చేస్తున్నాను. అక్కడ నేను లాస్ట్ టైం ఎంపీగా పోటీ చేశాను. ఈసారి విశాఖపట్నం ఉత్తరం నార్త్లో నేను అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను మా జై భారత్ నేషనల్ పార్టీ తరపున. మా గుర్తు టార్చ్ లైట్. సో ఈ విధంగా ఈ టార్చ్ లైట్ గుర్తుతో ముందుకు వెళుతున్నాను. ప్రజలు కూడా బ్రహ్మాండమైన రెస్పాన్స్ ఇస్తున్నారు. వాళ్ళు సార్ మా గొంతులు వినిపించాలి అని వాళ్ళు అడుగుతున్నారు. ఇక్కడ జరుగుతున్న డ్రగ్స్ కానీ వీటిలన్నింటినీ కూడా మనం సమాప్తం పలకాలి, అది మీరుంటే జరుగుతుంది అన్నది ప్రజలు వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి అటువంటి గొప్ప వ్యక్తులు విశాఖవాసులు, వాళ్ళందరి కోసం నేను ఎప్పటికీ నిలబడతాను ఇక్కడే. వాళ్ళ ఆశా భావాలు ఏవైతే ఉన్నాయో, వాళ్ళ ఆలోచనలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా ప్రత్యక్షంగా అవి ఇంప్లిమెంట్ చేయడానికి, ప్రత్యక్షంగా అమలులోకి తీసుకురావడానికి నా శాయశక్తులా నేను ప్రయత్నిస్తానని మీ RTV ద్వారా నేను తెలియజేస్తున్నాను.
ఎన్నికల టైంలో పూర్తిగా కేజ్రీవాల్ కానీ, ఇక్కడ కవిత, కేసీఆర్ కానీ ఇలా వీళ్ళని ఇబ్బంది పెట్టడంపై ఏమంటారు?
ఎందుకంటే ఈ కేసులు ఎప్పటి నుంచో జరుగుతున్నాయి. అందులో విషయాలు ఏంటి అన్నది ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీకే తెలుస్తుంది. అందులో ఏ వాళ్ళ మీద దగ్గర కారణాలేంటి, ఇవన్నీ చూసుకుంటుంటే ఆటోమేటిక్గా రాజకీయ పక్షాలు ఇది కుట్రపూరితంగా చేస్తున్నారని అంటారు. కానీ దీనికి కూడా మీరు చూస్తే ఒకసారి స్టాటిస్టిక్స్ చూస్తే 2014 నుంచి ఇప్పటి వరకు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కానీ ఇతర సంస్థలు కానీ పెట్టిన కేసులు చూస్తే సుమారుగా 90% ప్రతిపక్షాల మీద కేసులు పెట్టారన్నాడు. ఆ తర్వాత ప్రతిపక్షాల్లో ఉన్నవాళ్ళు పాలకపక్షంలో చేరితే ఆ కేసులు అలాగే నిస్తేజమవుతున్నాయి, లేకుంటే నిర్వీర్యమవుతున్నాయి, లేకుంటే కేసులు మూసివేయడం జరుగుతుందని స్టాటిస్టిక్స్తో సహా మనకు చేశారు. కాబట్టి ఇటువంటి వాతావరణం ఎప్పుడైతే ఉంటుందో ఏమవుతుందంటే ఈ సంస్థల యొక్క స్వయం ప్రతిపత్తి మీద, ఇండిపెండెన్స్ మీద డౌట్ వస్తుంది. అందువల్ల ఈ పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వం ఏం చేయాలంటే ఈ రెండు సంస్థల యొక్క కంట్రోల్ దాన్ని తీసుకువెళ్ళి లోక్పాల్ దగ్గర పెట్టాలి అని చెప్పి అందరం కోరుకుంటాం. అంటే ఎప్పుడైతే మనకు అనుమానం వస్తుందో ఆ సమయంలో ఈ సంస్థలను తీసుకువెళ్ళి లోక్పాల్ అనే సంస్థ ఏదైతే మనం పెట్టుకున్నామో దాని కిందకి తీసుకొస్తే ఇటువంటి అనుమానాలు కూడా రావు. ఒకవేళ ప్రభుత్వం వీటిని ఉపయోగించుకునే ప్రయత్నం చేసినా కూడా వాటికి ఎక్కడో ఒక చోట చెక్ పడుతుంది. ఎందుకంటే రాజకీయ పక్షాలు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక రకంగా మాట్లాడతాయి, పాలక పక్షంలో ఉన్నప్పుడు ఒక రకంగా మాట్లాడతారు. మోడీ గారు గుజరాత్ సీఎంగా ఉన్నప్పుడు ఈ సంస్థల గురించి వారు ఒక కామెంట్స్ చేశారు. మరి వారు ఇప్పుడు అలాగే అడుగుతుంటే లేదు లేదు ఇవన్నీ కరెక్ట్గానే జరుగుతున్నాయంటారు. కాబట్టి ఆ విధంగా ప్రజలలో అనుమానాలు రాకుండా ఒక ప్రధానమంత్రిగా, ఒక పార్లమెంటుగా ఒక ఖచ్చితమైన నిర్ణయాలు తీసుకునే అవసరం ఉందని నేను తెలియజేస్తున్నాను.
కేటీఆర్ ఫోన్ ట్యాపింగ్పై ఏమంటారు సార్? మొత్తం కుదేలు అయిపోతున్న పరిస్థితి, సెలబ్రిటీలు ఉన్నారని అంటున్నారు,
ఫోన్ ట్యాపింగ్ అన్నది చేయొచ్చు. ఎవరు చేయాలి? భారతదేశం యొక్క సార్వభౌమత్వానికి ఎవరైనా భంగం కలుగజేస్తుంటే, లేకుంటే భారతదేశంలో ఉన్న అంతర్గత సురక్ష అంటే ఇంటర్నల్ సెక్యూరిటీ కానీ, పబ్లిక్ ఆర్డర్ కానీ, భారతదేశం ఇతర దేశాలతో వాళ్ళ సత్సంబంధాలను ఎవరైనా విఘాతం కల్పించడానికి ప్రయత్నిస్తుంటే అటువంటి వాళ్ళ ఫోన్ ట్యాపులు చేయాలి. కానీ భారతదేశ చరిత్రలో చూసుకుంటే ఫోన్ ట్యాపింగ్ చూస్తే ప్రతిసారి కూడా రాజకీయ నాయకుల ఫోన్ ట్యాపులే చేయడం జరుగుతుంది. ఇది కంప్లీట్లీ ఇల్లీగల్, చేయకూడదు అసలు. కాబట్టి ఫోన్ ట్యాపింగ్లు చేయడం అన్నది ఇల్లీగల్. ఎవరైతే చేస్తారో వాళ్ళు అనుభవించాల్సింది. ఎప్పుడైతే ఇల్లీగల్ చేస్తామో దానికి శిక్ష అనుభవించడానికి సిద్ధంగా ఉండాలి. ఎందుకంటే చాలామంది రాజకీయ నాయకులు ఏమనుకుంటారంటే ఇంక మనం శాశ్వతంగా ఈ పొజిషన్లో ఉంటామనుకుంటాం. కాబట్టి ఈ విధమైన వక్ర మార్గాల్లో వెళ్ళే ప్రయత్నం చేస్తారు. అది తప్పు. ఎందుకంటే మనమందరం కూడా రాజ్యాంగాన్ని ఫాలో అవ్వాలి. రాజ్యాంగం ఏం చెప్పింది? ఆర్టికల్ 21లో రైట్ టు లైఫ్, అందులో రైట్ టు ప్రైవసీ కూడా, గోప్యత అన్నది కూడా చాలా ముఖ్యం. దాన్ని భంగం చేస్తూ ఈ విధంగా ఫోన్ ట్యాపింగ్ చేయడం అన్నది సబబు కాదు. ఇందులో ఉన్న విషయాలు బయటికి రావాలి. ఇందులో ఎవరెవరు ఉన్నారు దీని వెనకాలన్నది కూడా ప్రజలు తెలియాలి.
ఇది జై భారత్ పార్టీ అధ్యక్షులు jd lakshmi narayana గారు చెప్తున్నారు. పూర్తిగా రాజకీయాల్లో జై భారత్ పార్టీ ఒక మార్పు తీసుకొస్తుందని, తప్పకుండా రాష్ట్రంలో మేము అధికారంలోకి వస్తామని చెప్తున్నారు. కెమెరా పర్సన్ సాగర్తో నాయుడు, rtv Visakha నుంచి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp channel follow చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.